హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అక్కినేని అభయ్ చాలా సీరియస్గా ఇలా తిట్టేస్తూ ఉంటాడు. చూడు అక్కి, నీ ఇష్టానికి వచ్చినట్టు నువ్వు ఇలా ప్రవర్తిస్తూ ఉంటే నేను మాత్రం ఊరుకోను. ఇంకొకసారి నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు అని అంటూ కోపంగా, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, నీ గురించో చెప్తున్నాను అనేసి చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఇక అలా రాకేష్ అభయ్ ఇద్దరు పైకి వెళ్ళిపోయిన తర్వాత అక్కి బాధపడుతూ, నేను ఏం చేస్తున్నానో, నేను ఎందుకు ఇలా చేస్తున్నానో నాకు తెలుసు అన్నయ్య, కానీ నీకు మాత్రం అర్థం కావట్లేదన్నయ్య అని చెప్పి అక్కి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే జెండే వదిలే అక్కి, తర్వాత అభయ్ అర్థం చేసుకుంటాడు అనేసి చెప్తూ ఓదారుస్తాడు. ఇక ఆ తర్వాత ఇంట్లో శ్రావణి సరుకులు రాస్తూ ఉంటే ఇక అప్పుడే అను సరుకుల లిస్ట్ చెప్తూ ఉంటుంది. మైదాపిండి 1 కేజీ అని చెప్పగానే అప్పుడు శ్రావణి రాస్తూ ఉంటే కాదు కాదు 2 కేజీలు అని అంటూ సంధ్య చెప్తుంది. రెండెందుకే అని అంటూ ఉంటే ఇంకా కావాలి కదా అని అంటూ మీరు 2 రాయండి చెప్తాను అని సంధ్య అనగానే సరే అని 2 కేజీలు రాస్తారు. ఆ తర్వాత మళ్ళీ వెంటనే రవ్వ అది కేసరి చక్కెర అన్నీ అంటూ ఇవన్నీ చెప్తూ ఉంటే అప్పుడు అన్నిటికీ సంధ్య 2 కేజీలు అంటే ఏంటి ప్రతిదానికి 2 కేజీలు 2 కేజీలు అంటున్నావు, ఊరందరికీ పంచి పెడదాము అనుకుంటున్నావా ఏంటి అని అంటూ శ్రావణి అంటుంది. అది కాదు, మనమే కాదు, మనకు పైన వాళ్ళు ఉన్నారు కదా, శంకర్ వాళ్ళు, వాళ్ళ తమ్ముళ్ళు, నేను కనిపించకుండా పోయినప్పుడు మన కోసం చాలా హెల్ప్ చేశారు కదా, దానికోసమే నేను కంగారు పడుతున్నాను, వాళ్ళ గురించి ఆలోచిస్తున్నానక్క, వాళ్ళకు కూడా మనం భోజనం పెడితే బాగుంటుంది కదా. అంతేకాదు అక్కి అలాగే జెండే వాళ్ళందరూ కూడా మనకి సపోర్ట్గా ఉన్నారు కదా, అందుకనే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నానక్క, ప్లీజ్ అక్క అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే వాళ్ళ కోసం అయితే నేనెందుకు కాదంటానే, వాళ్ళు అయితే మనకి నిజంగానే చాలా హెల్ప్ చేశారు. శంకర్ గారు వాళ్ళ తమ్ముళ్ళు అయితే చాలా చాలా కష్టపడ్డారు, అలాంటిది వాళ్ళకి భోజనం పెడితే నేనెందుకు వద్దంటాను అని అంటూ అను అంటుంది. ఇక అప్పుడే సంధ్య అంటుంది, ఏమో నీవు అసలే సెల్ఫిష్ కదా, ఇలాంటివి వాళ్ళకి డబ్బులు ఖర్చు పెడుతున్నామని ఇలాంటిది ఏమైనా గొడవ చేస్తావేమో అని చెప్పి నేను అలా అన్నానక్క అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే చా నేను భోజనం విషయంలో ఎందుకు అలా చేస్తానే, అనవసరమైన ఖర్చులు పెట్టకూడదు అంటాను, అంతేకాని భోజనం విషయంలో అలా అంటానా అని అనేసి అను అంటుంది. అలా ఏమీ అనను నేను అంటే, అవునక్క పాపం మన కోసం శంకర్ వాళ్ళ తమ్ముళ్ళు చాలా హార్డ్ వర్క్ చేశారు, లేదంటే ఈరోజు సంధ్య ఏమైపోయేదో. అంతేకాదు అక్కి వాళ్ళందరూ కూడా చాలా కష్టపడ్డారు కదక్క అని శ్రావణి అంటూ ఉంటే, అవునే అసలు అక్కి అయితే డీజీపీ గారితో కూడా మాట్లాడి మనకి సపోర్ట్ చేయమని అలాగే మనకి హెల్ప్ చేయమని ఎంత బతిమాలిందో. ఇలా అలాగే జెండే సార్ కూడా మన కోసం పాపం రాత్రి పగలు ఇక్కడే ఉన్నారు. యాదగిరి అంకుల్ వాళ్ళు కూడా మన కోసం ఎంతో చేశారు. వాళ్ళైతే పూజ చేసి ఇంటికి భోజనం పిలిచి మనకి భోజనం పెట్టి మనల్ని ఆశీర్వదించారు, మనం బాగుండాలని చెప్పి మన కోసం వాళ్ళు ఆలోచించారు, అలాంటిది అందరినీ పిలుద్దాం అనేసి అను అంటుంది. అవునా అక్క, చాలా చాలా thanks అక్క అని అంటూ సంధ్య వెళ్ళి అనుని గట్టిగా హక్ చేసుకుంటుంది. ఇలాంటి మంచి పనులు చేయాలి, మన కోసం ఆలోచించే వాళ్ళకి ఇలాంటివి చేయకపోతే ఎలా చెప్పు, చెయ్యాలి మనం అనేస్తే ఇంకా అప్పుడే సరే అక్క, ఆ శంకర్ వాళ్ళు మళ్ళీ ఏమైనా ప్లాన్ చేసుకుంటారేమో వెళ్ళి చెప్పక్క, అందరికీ చెప్దాం మనం అనేస్తే ఇంకా అప్పుడే అను అంటుంది, అవును కదా, సరే సరే నువ్వు వెళ్ళి చెప్పు శ్రావణి అని అంటూ శ్రావణితో అంటే, ఏ నువ్వు చెప్తే ఏమవుతుందక్క, నువ్వే వెళ్ళి చెప్పు, అయినా అతను నీకే కదా క్లోజ్ అని అంటూ శ్రావణి అంటుంది. ఏంటి ఏమన్నావు అని అంటే, అంటే అతను నువ్వు బాగా క్లోజ్, మీరిద్దరు బాగా ఇష్టపడతారు కదా ఒకరినొకరు, అందుకే చెప్పాను. అంటే నేను ఇష్టపడ్డమేంటే అని అంటూ అను అంటుంది. అంటే మీరిద్దరు కొంచెం క్లోజ్గా ఉంటారు కదా, మంచిగా ఉంటారు కదా, అందుకే అలా చెప్తున్నామక్క, వెళ్ళక్క ప్లీజ్, ఇంకా క్వశ్చన్స్ వేయకు అని అంటూ ఉంటే, అంటే మీ ఉద్దేశం ఏంటే నన్ను ఇండైరెక్ట్గా మీరు మా ఇద్దరికి ఏదో ఉందని మేమిద్దరం ఇష్టపడుతున్నామని అలా అనుకుంటున్నారా ఏంటి అని అంటే, లేదక్క నువ్వే అలా క్లారిటీ ఇచ్చేస్తున్నావు, మేమైతే అనుకోలేదు అని అంటూ శ్రావణి అంటుంది. సంధ్య నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు అను అంటుంది, ఒసే నువ్వు అనవసరంగా ఎక్కువ మాట్లాడకే, నేను ఎందుకు అలా అనుకుంటానే, నేను ఎందుకు అలా చేస్తాను, ఏదో తను మంచి ఫ్రెండ్ అంటే మేము కూడా అదే చెప్తున్నామక్క, నేను బాగా అర్థం చేసుకుని అండర్స్టాండింగ్తో ఉండే మంచి ఫ్రెండ్ అని చెప్తున్నాం అంతే కదా అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఏంటనే మీరు మాట్లాడేది అర్థం కావట్లేదు నాకు అని అను అంటే, ఇంకేం మాట్లాడొద్దు, తొందరగా వెళ్ళి వాళ్ళతో చెప్పేసేయ్ అని అంటే సరే అని అను వెళ్తుంది. నాకేం భయం, నేను వెళ్తాను అని అను వెళ్తుంది. ఇక అలా తను వెళ్ళేసరికి ఆర్య అలాగే ఆర్య తమ్ముళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అన్నయ్య ఇప్పుడు ఏం చేద్దాం అన్నయ్య పండక్కి అంటే, ఏముంటుందిరా ఎప్పుడు కలిపినట్టు పులిహోర కలిపేద్దాం అని అంటే, అదేంటన్నయ్య పులిహోరేనా, ప్రతి సంవత్సరం పులిహోరేనా, వద్దన్నయ్య ఏమైనా స్పెషల్స్ చేసుకుందామన్నయ్య అని అనేసరికి, ఏంటి స్పెషల్స్ చేసుకునేది, మనకేమైనా వచ్చా ఏంటి అంటే, ప్లీజ్ అన్నయ్య లడ్డూలు అలాగే అవి చేస్తారు కదా అన్నయ్య ఉండ్రాళ్ళు, అవి కూడా చేసుకుందాం అంటే, రేయ్ మీరేం మాట్లాడుతున్నారా, ఉండ్రాళ్ళు చేయటం ఏంటి, అవేమైనా గుండ్రాళ్ళు అనుకుంటున్నారా, మనం చేసాము అంటే గుండ్రాళ్ళలాగా అయిపోయి మన కడుపులో వెళ్ళి రాళ్ళలాగే ఉంటాయి తప్ప ఉండ్రాళ్ళలా ఉండవురా అని చెప్పి ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అన్నయ్య ప్లీజ్ అన్నయ్య నువ్వెందుకు ప్రతిదీ ఇలా చేస్తావు, ప్లీజ్ అన్నయ్య ఏదో ఒకటి చేద్దామన్నయ్య అని అనేసరికి ఇక అప్పుడే సరేలే ఇవన్నీ చేయటం కుదరదు కానీ అనవసరంగా మీరు డిస్టర్బ్ చేయకండి, ఏదో పూజ చేసుకున్నామా పులిహోర తిన్నామా అలా ఉండాలి మనం అని అంటూ ఉంటే ఇక వాళ్ళ తమ్ముళ్ళు బాధపడుతూ ఉంటారు. అంతలో అను ఇంకా అను అక్కడికి వచ్చేసి శంకర్ గారు శంకర్ గారు అని అంటూ అక్కడికి వస్తుంది. చెప్పండి గౌరీ గారు, ఏంటి మీ ఉద్దేశం, ఎందుకు వచ్చారు ఇప్పుడు అని అంటే, అదేంటి నేను రాకూడదా మీ ఇంటికి అని అంటూ అను అంటుంది. అది మిమ్మల్ని రేపు పండగ కదా భోజనాలకి మా ఇంటికి పిలుద్దామని వచ్చాను అని అంటే, అప్పుడు ఆర్య అంటే భలే వచ్చిందే, కానీ ఇప్పుడు ఒప్పుకున్నామంటే తన దగ్గర చీప్ అయిపోతాం కదా, అందుకే ఇప్పుడు ఒప్పుకోకూడదు అని ఆర్య వెంటనే ఇలా అంటాడు. అంటే ఏంటండి మీ ఉద్దేశం ఏంటి, మేము వంట చేసుకోలేక చేతకాని వాళ్ళలాగా ఇలా తిని తినకుండా పడుకుంటే మీరు వచ్చి మాకు వండి పెడుతున్నారనా మీ ఉద్దేశం అని సీరియస్గా అంటే, అయ్యయ్యో శంకర్ గారు అంత పెద్ద మాట ఎందుకంటారండి, నేను అలా అనలేదు, నా మాట మీరు మొత్తం వినండి అని అంటూ అను అంటే, లేదు మీ మాట నేను అస్సలు వినను. ఎందుకు వినాలండి, మేమేదో చేతకాని వాళ్ళం, మీరు వచ్చి మాకు భోజనం పెట్టడం ఇవన్నీ అంటే మాకు చేత కదా అని ఆర్య గొడవ చేస్తూ ఉంటే, అయ్యయ్యో నేను అలా అనలేదు శంకర్ గారు, మీరు ఒకసారి నా మాట వినండి అని అను అంటే, అస్సలు వినను, మీ మాట ఎందుకు వినాలి నేను అని అంటూ ఉంటే, చా అనవసరంగా మీరు ఏ క్వశ్చన్ కూడా సరిగ్గా కంప్లీట్గా వినరు, నేను చెప్పేది వినరు, మళ్ళీ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తారు మీరు అని అను కోపడుతూ ఇలా అంటూ ఉంటుంది. నేను చెప్పేది వినాలి కదా మీరు అని అంటే, ఏంటి ఏంటి చెప్పండి ఇప్పుడు అంటే, రేపు మా ఇంట్లోనే దేవుడికి పూజ చేసుకొని ఇంకా పిండి వంటలన్నీ చేసి మీకు భోజనం పెడదాము అనుకున్నాము, దానికి మీరు ఇంత గొడవ చేస్తారా అని అంటూ అను అంటే, ఇక అప్పుడు ఆర్య తమ్ముళ్ళు అయ్యో భోజనం పెడతారంట అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంకా ఆర్య కోసం టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది అను, అవన్నీ పిండి వంటలు మీకు చేసుకోవటం రాదు, అయ్యో పాపం కష్టపడుతున్నారు, అంతేకాదు మా చెల్లెలకి మాకు కూడా హెల్ప్ చేశారు, మా చెల్లెని కాపాడారు, అందుకే మీకు ఏదో ఒకటి చేసి హెల్ప్ చేద్దామని మేము అనుకుంటే మీరేమో ఇష్టానికి ప్రవర్తించి అరుస్తున్నారు అని అంటూ సీరియస్గా అనటంతో ఇక అప్పుడే ఆర్య తన మనసులో అయ్యయ్యో అనవసరంగా ఎక్కువగా వాగానా ఏంటి అని అనుకుని, అయినా సరే పర్వాలేదు మాకేమీ అక్కర్లేదు, మీ వంటలొద్దు ఏమీ వద్దు అని అంటే, సరే మీరు ఎప్పుడు ఇలాగే ఉంటారు, మీరు మారరు, నేను వెళ్ళిపోతున్నా అనేసి అను వెళ్తూ ఉంటే, అన్నయ్య ఎందుకన్నయ్య అలా చేస్తావు, ఆవిడ మంచి మంచి వంటలన్నీ పెడతాను వండి పెడతాను అంటూ ఉంటే నువ్వెందుకన్నయ్య గొడవ చేస్తావు, ప్లీజ్ అన్నయ్య నా మాట వినా అన్నయ్య, ప్లీజ్ ఏదో ఒకటి చేయన్నయ్య అంటే, అరే నేను ఎక్కువ చేశానా అంటే చాలా ఎక్కువ చేసావన్నయ్య, అన్ని వంటలు మనకి చేత కాదు, ఓన్లీ పులిహోర అంటావు, ఇప్పుడు చూడు ఆవిడ అన్ని వంటలు మనకి పెడతానంటే ఎందుకన్నయ్య వద్దని చెప్పావు, ఏదో ఒకటి చెయ్యన్నయ్య, వాళ్ళ వంటలన్నీ మనం తినాలి ప్లీజ్ అని అంటూ ఉంటే, అవునా సరే అయితే వెళ్ళి అడిగేస్తాలే అనేసి ఆర్య మళ్ళీ అను వెంటల పరిగెత్తుకుని వచ్చేస్తాడు. అను ఫాస్ట్గా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళబోతూ ఉంటే గౌరీ గారు గౌరీ గారు అని అంటూ వెనకాల పరిగెత్తుకొస్తే అను అంటుంది, ఏంటండి మళ్ళీ ఏంటి, మళ్ళీ ఎందుకు వచ్చారు, మళ్ళీ ఏం గొడవ చేస్తారు అని అంటూ ఉంటే, అయ్యయ్యో ఇప్పుడు గొడవ చేయటానికి రాలేదండి, వినాయకుడిని మీ ఇంట్లో పెట్టి పూజ చేద్దామా మా ఇంట్లో పెట్టి పూజ చేద్దామా అసలు ఏం చేద్దాం అనేసి ఆర్య ఇలా అంటూ ఉంటాడు. అప్పుడే అను ఇలా అంటుంది, ఇప్పుడే కదా ఏమీ వద్దు మీ పూజ అక్కర్లేదు మీరు అక్కర్లేదు అన్నారు అంటే, ఏదో తెలియక అలా అన్నానులేండి, ఆవేశంతో జోక్ చేశాను అని అంటే, ఏంటి ఆవేశంతో కూడా జోక్ చేశారా మీరు అని అను అంటే, లేదు మేము అదే విషయం మాట్లాడుకుంటున్నాం, అందరం కలిసి భోజనాలు ఏర్పాటు చేసుకుందాం, వంటలు చేసుకుందాం అనుకున్నాము, పూజ కూడా ఒకే దగ్గర చేసుకుందాం అనుకున్నాము, అందుకే అప్పుడే మీరు వచ్చారు, అందుకే కావాలని నేను అలా చెప్పాను అని ఆర్య అంటే, అప్పుడు అను ఏంటి మీరు కూడా అలా అనుకున్నారా నిజంగానా అని సంతోషపడుతూ ఉంటే, అవును గౌరీ గారు మా అన్నయ్య కూడా అదే చెప్పారు, మీరు మేము కలిసి భోజనము అన్ని వంటలు చేసుకొని పూజ చేసుకొని అందరం ఒకేసారి చేసుకుందామని మా అన్నయ్య అదే చెప్తున్నాడు, మీరు అదే చెప్పారు, అందుకే మా అన్నయ్య అలా చేశాడు అంతే కామెడీ అని అంటూ ఉంటే, అవునా, కామెడీ చేశారా అని అంటూ ఉంటే, అవును గౌరీ గారు, అయితే అన్నీ చేసేసుకుందామా రేపు అని అంటే, సరే నేను అందుకే కదా మీకు చెప్పడానికి వచ్చాను, అంతేకాదు జెండే అక్కి వాళ్ళని కూడా పిలుద్దాం అనేసి అంటుంది. అలాగే యాదగిరి వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి చెప్దాం, మన ఇద్దరం వెళ్దాం పదండి చెప్పటానికి అని అంటే, అవునా అయితే వాళ్ళని కూడా పిలుస్తున్నారా అని అవును అంటే, అవును వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు, అందుకే మీరు నాకు నచ్చుతారండి అని అంటూ మీరంటే నాకు చాలా ఇష్టం అని అనేసరికి ఇక అప్పుడే అను అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఆర్య తమ్ముళ్ళు కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే అను ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఏమన్నారు అని అంటే, అదే ఏం లేదు జస్ట్ మీరంటే నచ్చుతారు అంటున్నాను అంతే అని అంటూ ఉంటే, అన్నయ్య నువ్వేదో అన్నావు ఆ ఇష్టం ప్రేమగాను అట్లా మారొచ్చు కదా అంటే, రే మీరేం మాట్లాడుతున్నారా, నేనేదో కామెడీగా అన్నాను అంటే, అదే అన్నయ్య నిజం కూడా చేయొచ్చు దాన్ని అని అంటూ చిన్న తమ్ముడు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఆర్య, రేయ్ మీరు అనవసరంగా తెల్లతిక్కగా మాట్లాడకండి అనేసి సీరియస్గా అంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పేసి వాళ్ళు అలా అక్కడ నుంచి నవ్వుకుంటూ ఆర్య అంటాడు, పదండి గౌరీ గారు, వీళ్ళు ఇలాగే ఉంటే మనల్ని పిచ్చెక్కిచ్చేస్తారు పదండి అనేసి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా వెళ్ళిపోయేసరికి ఇంకా అప్పుడే తను చాలా ఇద్దరు హ్యాపీగా వెళ్ళిపోతారు. ఇక అక్కి ఏమో ఇంటి దగ్గర హడావిడి చేసేస్తూ ఉంటుంది. పని మనిషిని పిలిచి అన్ని వంటకాలు చేయమని చెప్తుంది. అప్పుడు జెండే అంటాడు, ఎందుకమ్మా అన్ని వంటకాలు చేయమని చెప్తున్నావు అంటే, ఫారెన్లో ఉండే మా ఫ్రెండ్స్ వస్తున్నారు, ఫ్రెండ్ బిజినెస్ గురించి మాట్లాడటం కోసం అని అంటూ చెప్పగానే, ఓ అవునా అని అంటూ జెండే అందుకే ఇంత సంతోషంగా ఉన్నావా అని మాట్లాడుతూ ఉండగానే అభయ్ రాకేష్ వాళ్ళ ఫారెన్ ఫ్రెండ్స్ కూడా వచ్చేస్తారు. రాగానే ఇంకా వాళ్ళతో చాలా హ్యాపీగా అక్కి మాట్లాడుతుంది. అప్పుడే మీ గురించి జెండేని పరిచయం చేస్తే, ఓ మీ గురించి వీళ్ళు చాలా చెప్పారు మాకు అని అంటూ వాళ్ళు మాట్లాడతారు. ఇక అలా మాట్లాడిన తర్వాత ఇంకా వంటకాలు మీకోసం వంటలన్నీ తయారు చేపిస్తుంది. అప్పటిదాకా పైన కూర్చుని కాఫీ తాగండి అని అంటూ జెండే చెప్తాడు. చెప్పేసరికి అప్పుడు అక్కి ఇలా చెప్తూ ఉంటే, అక్కి మాకు మాత్రం అది గుత్తి వంకాయ కూర కావాలి అని అంటే.